తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ సాధనే జీవిత ధ్యేయంగా పుట్టుక నుండి గిట్టుట వరకు అని చెప్తాం మనం. బాల్యం నుండి కూడా చనిపోయేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనే శ్వాసగా, ఊపిరిగా బతికినటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మేము అందరం కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జయశంకర్ సార్ గారి యొక్క కృషి అమోఘమైనది. ఇప్పుడే పెద్దలు జగపతి గారు చెప్పినట్టు మరి ఆయన విద్యార్థి దశ నుంచి చనిపోయేంత వరకు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ కోసమే బ్రతికినటువంటి ఏకైక వ్యక్తి, మూడు తరాల ఉద్యమాన్ని చూసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ మూడు తరాల ఉద్యమాన్ని స్ఫూర్తి పొందడమే కాకుండా లక్షలాది మంది యువతకు, లక్షలాది మంది మంది మరి విద్యార్థులకు ఎంతో నిర్బంధం ఎదురైనప్పటికీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, అంతకంటే నాన్ ముల్కీ ఉద్యమం కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కావచ్చు, మలిదశ పోరాటంలో కేసీఆర్ గారు వెన్నంట కావచ్చు, అహర్నిశలు తన పడుకున్నా, నిద్రపోయినా, మెలుకున్నా, తింటున్నా, నీళ్ళు తాగుతున్నా కేవలం తెలంగాణ గురించి ఆలోచన చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి వారి లోటు మనకు భరించలేనిది. అంటే వారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన అయిన సందర్భంలో వారు మధ్య మన మధ్య లేకపోవడం బాధాకరమైన విషయం. తప్పకుండా ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం వారి యొక్క తెలంగాణ వారు చేసినటువంటి కృషి, వారు మనల్ని ముందుకు నడిపించినటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోము. మరి మరోసారి నివాళులు అర్పిస్తా ఉన్నాం. కేసీఆర్ గారితో తెలంగాణ రాష్ట్ర సాధన సాధ్యమవుతుందని నమ్మిన వ్యక్తి, ఎన్ని రకాలైనటువంటి నిర్బంధాలు సమైక్య రాష్ట్రం ఎదురైనప్పటికీ కూడా మొక్కవని ధైర్యంతో కేసీఆర్ గారిని ముందుండి నడిపించి, కేసీఆర్ గారు వెంట మరి రా దేశంలో ఉన్నటువంటి ముప్పై మూడు జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు అందరినీ కూడా ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ఒక మార్గాన్ని, ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసేట్లో కీలక పాత్ర పోషించినటువంటి జయశంకర్ సార్కి తప్పకుండా యావత్ తెలంగాణ జాతి ఎప్పటికి కూడా రుణపడి ఉంటుంది. ఆ సార్ యాదిలో మేము ఉంటాం. సార్ మరి వారు చూపినటువంటి బాటలో ముందుకు నడుస్తాం, వారి ఆశయాలు నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా ప్రతి యువకుడు కూడా ప్రతి ఒక్కరు ముందుకు పోవాల్సినటువంటి సందర్భం. జయశంకర్ సార్ కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను. అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్, అమర్ హై ప్రొఫెసర్ జయశంకర్ సార్. కొనసాగిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.